హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి చేసుకున్నారంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి. ఇప్పుడు మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని పైన స్టైనర్ పెట్టుకుని ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఇది శనగపిండి పావు కిలో అండి. ఇప్పుడు ఈ శనగపిండిని జల్లించుకోవాలి. శనగపిండిని కంపల్సరీ జల్లించుకుని రెడీగా పెట్టుకోవాలి. అప్పుడే పిండి ఉండకట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని
గిన్నెకి మొత్తం రాసుకోవాలి. ఇలా మొత్తం నెయ్యి అంతా గిన్నెంతా పట్టేలాగా రాసుకోండి.
మీరు ఏ గిన్నె అయినా తీసుకోవచ్చండి. ఇలా కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకుంటే మైసూర్పాక్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. మీరు అన్నిటికీ కూడా ఒకే కప్పు కొలతలు తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది.
ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి.
ఇప్పుడు ఈ పంచదారని వాటర్ని కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఈ పాకం పట్టుకునేటప్పుడే మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. మందంగా ఉంటేనే అడుగు అంటకుండా ఉంటుంది. నేను స్టీల్ గిన్నె పెట్టినా కూడా ఇది చాలా బరువు ఉంటుంది, అందుకే నేను ఇది పెట్టుకున్నా. ఇప్పుడు ఈ పాకం అలా ఉండగానే ఇంకొక స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఇందులో రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ ఎటువంటి స్మెల్ వచ్చేవి వేసుకోకూడదండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నా, మీరు కూడా అదే తీసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పాకంలో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఈ పాకాన్ని తీగ పాకం వచ్చే వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా పాకం పట్టుకోవాలి. తీగ పాకం రావాలండి, పొడుగ్గా తీగలాగా రావాలి. అప్పుడే మనకి పాకం రెడీ అయినట్టు. ఇంకా అవ్వలేదు, ఇంకా ఉడికించుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ చాలా త్వరగానే అయిపోతుంది. ఇలా పొడుగ్గా తీగలాగా రావాలి. చూసారా, ఇప్పుడు వస్తుంది. ఇందాకడ మీద ఇప్పుడు తీగలాగా వస్తుంది కదా. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని విష్కర్తో కలుపుకోవాలి. విష్కర్తో అయితే చాలా ఈజీగా కలిసిపోతుందండి. గరిట అయితే ఉండకట్టేస్తుంది, కానీ చాలా టైం పడుతుంది కలపడానికి. ఇలా విష్కర్తో అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన మరుగుతూ ఉంది కదా ఆయిల్, ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకుని కలుపుకోవాలి.
ఇలా మొత్తం మళ్ళీ ఆయిల్ అంతా పీల్చే వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పీల్చేసింది కదా, ఇలాగా ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకుని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ అంతా పడుతుందండి ఇందులోకి. మళ్ళీ ఇంకో గరిటె వేసుకోవాలి. పక్కన మనకు ఆయిల్ మరుగుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉంచుకోండి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం పిండి ఆయిల్ అబ్జర్వ్ చేసుకునే వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్లో కొంచెం ఉందండి, అది కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకొని బౌల్లో తీసేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఆయిల్ని కొంచెం అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కడాయిని కూడా వదిలేస్తుంది. ఇలా వదిలేసింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లో తీసేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఇలాగే ఒక బౌల్లో తీసేసుకోండి. ఆయిల్ మొత్తం పడుతుందండి, అసలు తీయవలసిన అవసరం లేదు.
ఇప్పుడు పైన స్లోగా సమానం చేసుకోండి, అంతే. గట్టిగా నొక్కొద్దండి, ఎయిర్ బబుల్స్ ఉంటాయి, అందుకని గట్టిగా నొక్కకూడదు. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం చల్లారిందంటే కోయడం కష్టమైపోతుంది. ఇలా ముందే సగం చల్లారిన తర్వాత ముక్కలు కోసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని అలా ఉంచేసుకోవాలి. ఇదిగోండి చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఒక గంట సేపు అయినా పక్కన పెట్టేసుకోవాలండి.
చూసారా చక్కగా వచ్చింది. ఇప్పుడు ముక్కలుగా చేసుకుందాం. మనం ఆల్రెడీ ముక్కలు ఘాట్లు పెట్టాం కదా, వాటిని కొంచెం విడదీసుకుంటే సరిపోతుంది. చక్కగా వస్తాయండి. కొంచెం బ్రేక్ అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, మైసూర్ పాక్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.